శివయ్య గారు అంతా బాగానే చేశారు. రచన, నటన, దర్శకత్వం ఇవన్నీ భుజాన వేసుకుని నటుడు. జోష్ అనే చిత్రంలో 2009లో నేను కూడా అందులో నటించాను లెక్చరర్గా. అబ్బాయి స్టూడెంట్గా నటించాడు. అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. దాదాపు 50 షార్ట్ ఫిల్మ్స్ తీసాడు. ఇది 50th short film అవుతుంది. Still struggling. ఓ cinema కూడా తీయబోతున్నాడు త్వరలో. తన్ని కూడా వచ్చి క్లుప్తంగా మాట్లాడవలసింది.
అందరికీ నమస్కారం. సుందరయ్య విజ్ఞాన కేంద్రం చైర్మన్ సార్ నమస్తే, సెక్రటరీ సార్ నమస్కారం, ఉపాధ్యక్షులు నమస్తే. 2009లో నా కెరీర్ ఫిల్మ్ ఇండస్ట్రీ స్టార్ట్ అయింది. అప్పుడు కొన్ని కొన్ని జూనియర్ ఆర్టిస్ట్గా, ఫస్ట్ ఎవరైనా జూనియర్ ఆర్టిస్ట్గా ట్రై చేస్తారు, అలానే ట్రై చేశాను. నాకు అర్థమైంది, జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తే మనకు అవకాశాలు రావు, ఇక బానిస బతుకులే ఉంటాయని చెప్పేసి అనుకొని మెల్లగా డిగ్రీ చేసుకుని, అట్లా ఇది కాదు, ఏదో ఒకటి చెయ్యాలి, కొత్తగా చెయ్యాలని చెప్పేసి ఎప్పుడూ స్ట్రగుల్ అవుతూ ఉంటా. అట్లనే ఎవరు అవకాశం ఇస్తే అవకాశాలు, సీరియల్ చేసిన, ఒక ఎనిమిది సీరియల్స్ చేసినాను. తర్వాత ఒక ఏడు సినిమాలు చేసినాను, వెబ్ సిరీస్ చేశాను, 50 షార్ట్ ఫిల్మ్స్ చేశాను. 12 షార్ట్ ఫిల్మ్స్కి ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, రైటర్గా, యాక్టర్గా వర్క్ చేశాను. అలా చేసుకుంటూ వచ్చాను. లాస్ట్కి ఏదైనా ఒకటి మంచి చేయాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు దేవుడి మీద తీస్తే కంపల్సరీ అందరూ యాక్సెప్ట్ చేస్తారు, ఇదేదో కొత్తగా ఉంది, ట్రై చేద్దామన్న ఆలోచనతో ట్రై చేశాను. ఇక్కడ గోల్డ్ మ్యాన్ గారికి నేను డబ్బు ఇంకా ఇవ్వలేదు, ఆయనకి ఇంకా అప్పే ఉన్నాను. ఈ పంచభూతాల సాక్షిగా అయితే ఇప్పుడు చూపించాను. ఆయన నాకు శివరాత్రి వరకు టైం ఇచ్చిండు. ఈ శివరాత్రి వరకు సప్త సముద్రాలు దాటించిన తర్వాత కంపల్సరీ మీ అప్పు తీరుస్తారు గోల్డ్ మ్యాన్ గారు. ఒకసారి ఇక్కడ రండి సార్. యా, ఇది స్క్రిప్ట్ రైటర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా నేను చేశాను, కానీ దీనికి ప్రాణం పోసింది మాత్రం ఈ ఆర్టిస్టులు. వీళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు. గోరుకంటి వెంకటేష్ చాలా హెల్ప్ చేశారు ప్రతి దానికి, లొకేషన్ కూడా. Sir, sir, Satyanarayana sir, sorry sir. Sir, first air గురించి ఎక్స్ప్లెయిన్ చేసింది సార్, ఆకాశం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, భూమి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన సంజయ్ గారు రాలేదు. ఇవన్నీ పంచభూతాల బేస్ చేసుకొని చేసిన స్టోరీ అన్నమాట. వీళ్ళు లేని సక్సెస్ కాదు. అంజిప్రో యూట్యూబ్ ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్నాం, తప్పకుండా చూడండి, యూట్యూబ్లో వస్తుంది. Thank you very much. Thank you.